బిజినెస్ వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ అంతరాయం వెనుక ఉన్న సైబర్ సెక్యూరిటీ సంస్థ క్రౌడ్ స్ట్రైక్ భారీ నష్టాన్ని మూటగట్టుకుంది. అనేక కంపెనీలు విమానాశ్రయాలను తాకిన భారీ IT అంతరాయం కారణంగా క్రౌడ్ స్ట్రైక్ షేర్లు భారీగా పతనమయ్యాయి. యుఎస్లో ఈ కంపెనీ షేర్లు ట్రేడింగ్లో దాని విలువలో ఐదవ వంతును కోల్పోయాయి. అనధికార ట్రేడింగ్లో 21% తగ్గాయి. ఫలితంగా క్రౌడ్ స్ట్రైక్ వాల్యుయేషన్లో దాదాపు $16 బిలియన్ నష్టానికి దారితీస్తుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్స్ తో పనిచేసే కంప్యూటర్లలో తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో పలు విమానయాన, బ్యాంకింగ్, మీడియా సంస్థలు సహా రైల్వే, టీవీ, రేడియో, ఆసుపత్రి సేవలు పూర్తిగా స్తంభించిపోయాయి. దీంతో కోట్లాది మంది జనం, యూజర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మైక్రోసాఫ్ట్ విండోస్లో తప్పుడు అప్డేట్ను రన్ చేయడం వల్లే ఈ సమస్య ఉత్పన్నమైందని గుర్తించామని కంపెనీ తెలిపింది. బ్యాంకులను ఏర్పాటు చేసేందుకు కార్పొరేట్ సంస్థలను అనుమతించే ఆలోచన ప్రస్తుతానికి లేదని Reserve Bank of India governor Shaktikanta Das స్పష్టం చేశారు. బ్యాంకులు ఇతర వ్యాపారాల కంటే భిన్నమైనవని అన్నారు. వీటి ఏర్పాటుకు కార్పొరేట్ సంస్థలను అనుమతిస్తే వాటి ఆసక్తి, లావాదేవీల మధ్య వైరుధ్యాలు ఏర్పడతాయని, ఇది బ్యాంకింగ్ వ్యవస్థకు మంచిది కాదని అన్నారు. భారత్కు కావాల్సింది బ్యాంకుల సంఖ్య పెరగడం కాదని, మంచి ఆరోగ్యకర సుపరిపాలన ఉన్న బ్యాంకులు కావాలని అన్నారు. సాంకేతికత ద్వారా దేశవ్యాప్తంగా పొదుపు మొత్తాలను సమీకరించడం, రుణాల అవసరాలను ఇప్పుడున్న బ్యాంకులు తీర్చగలవని అన్నారు. ఆర్థిక వృద్ధిని సాధించేందుకు అవసరమైన వనరులున్నాయని, మరిన్ని బ్యాంకుల అవసరం అంతగా లేదని స్పష్టం చేశారు. ప్రైవేటు రుణాలు వేగంగా పెరుగుతున్నాయని, వీటిని ఆర్బీఐ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోందని చెప్పారు. డిపాజిట్లు, రుణాల మధ్య సమన్వయం సాధించాల్సిన అవసరం బ్యాంకులకు ఉందని వివరించారు. డిపాజిట్ల వృద్ధికి మించి రుణాల వృద్ధి పెరిగితే ఇబ్బందులు ఏర్పడొచ్చని అన్నారు. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్స్ పై అప్రమత్తంగా ఉండాలని సెబీ చైర్పర్సన్ మాధబీ పురి బచ్ హెచ్చరించారు. F&O trading చేసే వారి సంఖ్య గణనీయంగా పెరగడం సమస్యగా మారిందని, ఆర్థిక వ్యవస్థపైన ప్రభావం పడుతోందని అన్నారు. కుటుంబాల పొదుపు మొత్తాలు స్పెక్యులేషన్స్ తో జరుగుతున్న ఈ ట్రేడింగ్లోకి వచ్చేస్తున్నాయని, ఫలితంగా యువత కోట్ల కొద్దీ సొమ్మును నష్టపోతోందని వివరించారు. ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ నిర్వహించిన కార్యక్రమంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. F&O విభాగంలో ట్రేడింగ్ పరిమాణం మరీ భారీగా పెరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయని, దీన్ని అదుపు చేసేందుకు సెబీ చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ప్రతి 10 మంది F&O ట్రేడర్లలో 9 మంది నష్టపోతున్నారని తేలడంతో ఈ విభాగం నుంచి చిన్న మదుపర్లను దూరం చేసే ప్రక్రియను సెబీ చేపట్టింది. ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్లను కూడా తప్పనిసరిగా నమోదు చేసే ప్రతిపాదన కూడా ఉంది.
కేంద్ర బడ్జెట్ తయారీ తుది దశకు చేరిందనడానికి సంకేతంగా నిలిచే హల్వా వేడుకను మంగళవారం ఢిల్లీలోని నార్త్ బ్లాక్ బేస్మెంట్లో ఆర్థిక శాఖ నిర్వహించింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఉన్నతాధికారులు, బడ్జెట్ కూర్పులో పాలుపంచుకున్న సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిర్మలా సీతారామన్ స్వయంగా అందరికీ వడ్డించారు. ఏటా పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందు ఈ హల్వా వేడుకను జరపడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ నెల 23న ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25కు గాను పూర్తిస్థాయి బడ్జెట్ను లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోతున్నారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 1న బడ్జెట్ను ప్రకటిస్తారు. అయితే ఈ ఏడాది లోక్సభ ఎన్నికల కారణంగా నాడు తాత్కాలిక బడ్జెట్నే తెచ్చారు. దీంతో పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. గత 3 బడ్జెట్లు ఒక మధ్యంతర బడ్జెట్ తరహాలోనే ఈసారి పేపర్లెస్ బడ్జెట్తోనే తేనున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు 4 రోజుల వరుస లాభాలకు అడ్డుకట్టపడింది. మైక్రోసాఫ్ట్ విండోస్ కు అంతర్జాతీయంగా ఏర్పడిన సాంకేతిక సమస్యలతో విమాన, స్టాక్ మార్కెట్, బ్యాంకింగ్ రంగాలకు అంతరాయం ఏర్పడడంతో ప్రపంచ మార్కెట్లు నీరసపడ్డాయి. దీంతో మదుపర్లు కూడా లాభాల స్వీకరణకు మొగ్గు చూపారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ షేరు డీలా పడటము ఇందుకు తోడైంది. డాలర్తో పోలిస్తే రూపాయి 7 పైసలు తగ్గి జీవనకాల కనిష్టమైన 83.70 వద్ద ముగిసింది. శుక్రవారం సెన్సెక్స్ 738.81 పాయింట్ల నష్టంతో 80,604.65 వద్ద ముగిసింది. నిఫ్టీ 269.95 పాయింట్లు కోల్పోయి 24,530.90 దగ్గర స్థిరపడింది. బీఎస్ఈలో 3,071 షేర్లు నష్టపోగా 858 స్క్రిప్ట్లు లాభపడ్డాయి. 81 షేర్లలో ఎలాంటి మార్పు లేదు. దేశీయ స్టాక్ మార్కెట్లో సెన్సెక్స్ నష్టాల్లో ముగిసిన బంగారం ధరలు కొద్దిగా పెరిగాయి. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,970 రూపాయలు కాగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,800గా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83 రూపాయల 72 పైసలుగా ఉండగా యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 91 రూపాయల 11 పైసలుగా ఉంది. పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 108 రూపాయల 11 పైసలుగా ఉంది.